Enterprise into the technology, then the services, now into the games and దీనిలో స్పోర్ట్స్లోకి వచ్చాం. దీన్ని యాక్చువల్లీ ఇంతకుముందు ఎప్పుడు కూడా మేము చేయలేదు. ఇది first time it's a like దీన్ని చాలా ప్యాషన్ తోటి చేయాలని అనుకుంటున్నాం. అలాగే మంచి ప్లేయర్స్ మాకు కూడా ఐపీఎల్లో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా మాతో ఉన్నారు. రాయల్స్ ఆఫ్ రాయలసీమ పేరుతోటి దీన్ని కడపలో స్టార్ట్ చేస్తున్నాం. So we are going to win this because we have very good facilities here. Shravan గారు అలాగే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కూడా మంచి గ్రౌండ్ ఫెసిలిటీస్ అంతా ఇచ్చారు. అలాగే నూతన ఉత్సాహంతో చేస్తున్నాము.
సార్, రాయలసీమ రాయలసీమ అని పేరు పెట్టారు కదా, ఇప్పుడు రాయలసీమ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ టీం గురించి?
సో ఇక్కడున్న మా ఉద్దేశం అంటే ఇక్కడ ఈ దూరం రాయలసీమలో ఉన్నటువంటి అన్ట్యాప్డ్ ఏరియా ఇది. ఇక్కడ ఉన్నటువంటి స్పార్క్ ఉన్నటువంటి పిల్లలందరినీ నెక్స్ట్ లెవెల్కి తీసుకు APL is the gateway for the IPL, then the national team and all. So ఇక్కడ ఉన్నటువంటి స్పార్క్ ఉన్న పిల్లలందరినీ కూడా తీసుకొని మేము నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాలని మా ఉద్దేశం. It's not like just business లాగా కాకుండా ప్యాషన్తో చేయాలనే ఉద్దేశం. సో డెఫినెట్గా వీళ్ళు మంచి టీంని బిల్డ్ చేస్తాం ఇక్కడ కూడా. ఇది not APL తోటే కంప్లీట్ కాదు ఇది. సో నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ ఇక్కడ క్యాంప్స్ కండక్ట్ చేసి రూరల్ టాలెంట్ని అందరిని కూడా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని మా ఉద్దేశం అండి.
కడపకు రావడం మీకు ఏ విధంగా ఉంది?
ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అండి. నేను జనరల్గా కడప లాంటి జిల్లాలో ఇలాంటి స్టేడియం, ఇలా ఫ్లడ్ లైట్స్లో ఇలాంటి వాతావరణం ఉంటుందని ఎప్పుడూ ఊహించలేదు. చూసిన తర్వాత చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడ అందరి సహకారం చాలా బాగుంది. ప్లేయర్స్ కూడా నేను నెట్స్లో ఆడుతూ ఉంటే చూస్తున్నాను. నేను ఆల్మోస్ట్ గత 4 డేస్ నుంచి కూడా ఇక్కడ జోనల్ ఇవి జరుగుతున్నాయి అనుకుంటాను. I seen the very good talent. Miracle లాంటి పిల్లలంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో డెఫినెట్గా ఏపీఎల్, ఐపీఎల్, నేషనల్ లెవెల్కి వెళ్ళే ప్లేయర్స్ అంతా కూడా అలాంటి ప్లేయర్స్ కనపడుతూ ఉన్నారు ఇక్కడ. సో ఇది cricket is not a just is a game, is a emotion. ఈ ఎమోషన్ ఎలాంటిదంటే ఒక పండగ లాంటి వాతావరణం. ఒక చిన్న ఐపీఎల్లో ఫైనల్ జరిగినా, అలాగే మనం వరల్డ్ కప్ ఫైనల్ జరిగినా కూడా మనం దీన్ని ఒక పండగలాగా, ఒక దీపావళి లాగా, ఒక రంజాన్ లాగా, ఒక క్రిస్మస్ లాగా, నేషనల్ హాలిడే లాగా జరుపుకుంటూ ఉంటారు. దీని అద్భుతమైన ఇలాంటి క్రికెట్ని ఇందులో మేము పార్ట్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. సో డెఫినెట్గా మేము దీని మీద పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి మంచి టీంని సెలెక్ట్ చేసుకొని ఫ్యూచర్లో క్రికెట్కి సేవ చేయాలనేది మా ప్యాషన్. డెఫినెట్గా అద్భుతంగా చేస్తాం. సో దీంట్లో ఎస్పెషల్లీ
మ్యాచెస్.